అంటే రాయచూడి ప్రజలందరికీ కూడా పోలీస్ తరపున నమస్కారాలు ఈరోజు ముఖ్యంగా కొన్ని విషయాలు తెలియదు రాయచూడి పట్టణము గత పదహైదు సంవత్సరాల నుంచి అదేవిధంగా మనకు డిస్టిక్ అయినప్పటి నుంచి కూడా పట్టణం బాగా పెరిగింది పట్టణంలో వివిధ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా రావడం జరిగింది ఈ రాయచూడి పట్టణానికి ఒక మంచి ప్రతిష్టాపూర్వకమైనటువంటి పేరు ఉండేది కానీ ఈ మధ్య కాలంలో కొన్ని సంఘటనల వల్ల ఆ పేరు ప్రదర్శితో పోయే అవకాశం కల్పిస్తుంది కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ విషయమై సహకరించవలసంగా కోరుచున్నాను దానికి గాను మొదటగా ఎవరైతే షాప్ ఓనర్స్ కావచ్చు ప్రజలు కావచ్చు ఖచ్చితంగా టౌన్ శాఖ ప్రకారం పదన్నర గంటల లోపల ఎవరో కూడా షాప్స్ ఓపెన్ చేయకూడదు ఖచ్చితంగా క్లోజ్ చేసుకోవాలను ఆ విధంగా క్లోజ్ చేసుకోవడం వల్ల ఏదైనా ఈ వాళ్ళంతా కూడా తిరిగే అవకాశం లేకుండా వారు కూడా వాళ్ళ వాళ్ళు ఇంటికి చేరుకుంటారు మరియు ప్రజలందరికీ తల్లిదండ్రులందరికీ పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళు ఏం అలవాట్లు ఉన్నాయి అనేది గమనించుకోవాల దాంతో పాటు మనం బండ్లు పనిచ్చి మైనర్స్ డ్రైవింగ్ చేసి డ్రైవింగ్ ఇస్తున్నాము దానివల్ల వాళ్ళు ఓవర్ స్పీడ్తో పోయి కింద పడి చనిపోయి మీకే మీ తల్లిదండ్రులకే మళ్ళా బాధ కలిగిస్తున్నారు ఖచ్చితంగా ఎవరు కూడా మైనర్ డ్రైవింగ్ టౌన్లో చేయరాదు అవుట్ పోస్ట్లు కూడా చేయరాదు ఒకవేళ అలా చేసిన మెడల వారితో పాటు తల్లిదండ్రుల మీద కూడా శిక్ష చట్ట ప్రకారము వారి మీద చర్య తీసుకుంటాము అదేవిధంగా ఇంకా రాబో వేసవి కాలంలో సెలవులు వస్తున్నాయి కాబట్టి చాలామంది వెకేషన్స్ కావచ్చు బంధువులెడ్డికి పోతుంటారు కాబట్టి ఎవరైనా సరే వారి ఇళ్లలో పోయేటప్పుడు ఆ విషయాన్ని పోలీస్ దృష్టికి తెలుసుకోవాలను అదేవిధంగా వారి వారి చుట్టుపక్కల అందరూ కలిసి మొత్తం సరౌండింగ్స్ అనేవాళ్ళంతా కలిసి వీటింత వరకు సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఆ కెమెరాల వల్ల మీకు అదేవిధంగా మీ చుట్టుపక్కల వారికి మరియు మీ ధన మనానికి కూడా రక్షణ ఉంటుంది కాబట్టి దయచేసి అందులో కూడా మీ కాలనీలో కూడా అది ఎక్కువ మొత్తం ఖర్చు కాదు దానికి తగ్గట్టు ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసుకుంటే అది అందరికీ కూడా బాగుంటుంది సో ఏదైనా వేసవేసిన పోయేటప్పుడు కానీ బంబులు పెట్టిపోయేటప్పుడు ఆ విషయాన్ని పోలీసు దృష్టికి సంప్రదిస్తే మేము బీట్ పెంచి మేము ఆ రక్షణ కల్పిస్తాం సో ఇవన్నీ కూడా పాటించి పోలీసు వారికి సహకరిస్తే ఒక మంచి శాంత పట్టణంగా చేసుకున్నామని కోరుచున్నాం సోడి ఓపెన్ చేస్తాం ఇంకా రాబోయే దృష్టిలో పెట్టి కూడా చేస్తాం కడితే ఈ ఎన్ని కేసులుంటే ఆ కేసు తీసుకొని వారి మీద సంవత్సరం పాటు తీరకు పెంచడము లేదంటే నగర బహిష్కరణ కూడా చేపిస్తాము